Nellore నగరం రంగనాయకులపేట రైల్వే మధ్యలో ఉన్న శ్రీ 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 హజరత్ సయ్యద్ మొహిద్దీన్ షావలి ఖాదరి గారి నూట తొంభై రెండవ గంధ మహోత్సవం ఘనంగా ముగిసింది. ఈ సందర్భంగా దర్గా నిర్వాహకులు సయ్యద్ షబ్బీర్ పీరా ముర్షద్ ఆధ్వర్యంలో దర్గా వద్ద అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంతపేట సీఐ సోమయ్య విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన దర్గా నిర్వాహకులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం పేద ప్రజలకు అన్నదానం చేశారు. నిర్వాహకులు N three news తో మాట్లాడారు. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా స్వామివారి గంధ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగిందన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి మొక్కులు తీర్చుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ సమీ హుస్సేని, మాజీ కౌన్సిలర్ చాంద్ బాషా, యాభై రెండవ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జి మహబూబ్ బాషా, వివిధ పార్టీ నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
दालचा बाबा, एक टिफिन में दालचा काट ले।
అస్సలాము అలైకుం. ఈరోజు హజరత్ the Nellore Ranganayakulapeta railway track లోపల ఉన్న దర్గా హజరత్ సయ్యద్ మొహిద్దీన్ షా ఖాదరి స్వామివారి నూట తొంభై రెండవ గంధ మహోత్సవము ఇరవై తేదీన జరిగినది. భక్తులు వేలాది మంది స్వామివారి దర్గాకు వచ్చి స్వామివారి కృపకు పాత్రలయ్యారు. అలాగే ఈ రోజు అంటే ఇరవై రెండవ తేదీ స్వామివారి తహలీల్ ఫాతిహా పొద్దున తొమ్మిది గంటలకు జరిగినది. మధ్యాహ్నము పన్నెండు గంటలకు అన్నదానము ఒక ఐదు వేల మందికి అన్నదానము మన దర్గా అసోసియేషన్ తరపున అన్నప్రసాదము చేయబడినది.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। मैं सैयद जाफ़र पीरा दरगाह जानशीन शजादा नशीन हज़रत सैयद मोहिद्दीन शाह वली खादरी का उर्स बीस तारीख को अच्छे से अच्छा मनाया गया और जो भी अवाम आई है तेलंगाना की और बेंगलुरु से और कर्नाटका से और तमिलनाडु से, केरला से, बहुत दूर दूर से अवाम बहुत सारी आई है और हुजूर की फैजान हासिल कर कर गई है। और आज के दिन बाईस के दिन यहाँ पे हुजूर हजरत सैयद मोहिद्दीन शाह वली सरकार का तहलील के फातिहा है। आज भी बहुत सारी भीड़ आई है। आज लंगर चला, हुजूर हजरत सैयद मोहिद्दीन शाह वली सरकार का लंगर चला है। आज भी बहुत सारी भीड़ आकर हुजूर के नाम से खा कर गई है और जितने भी लोग इस मौके में इस संदल मुबारक में शामिल हुए हैं और इसमें जो जो भी हिस्सा लिए हैं इन तमाम को शुक्रगुजार करते हैं। और रेलवे पुलिस और जितने भी अपने पुलिस लोग आए, जितने भी गवर्नमेंट से जितने भी लोग आए हैं और जितने भी मशाइखीन उलमा इकराम जितने भी लोग यहाँ पर शिरकत किए हैं, आप तमाम को दरगाह सज्जादा नशीन हजरत सैयद शब्बीर पीरा मुर्शिद और अपने दरगाह के कमिटी लोग से आप तमाम को अब तमाम तमाम लोग हम तमाम लोग नामे नाम से शुक्रगुजार करते हैं। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।
రహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు సయ్యద్ అహ్మద్ మొహమ్మదుల్ హుసేని. నేను ఖాజాపీర్ దర్గా ముతవల్లిని. ఇవాళ నెల్లూరు జిల్లాలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ హజరత్ మొహిద్దీన్ షా వలీ ఖాద్రి రహమతుల్లా అలై రైల్వే గేట్ కింద, రైల్వే పట్టాల కింద ఉన్న దర్గాను చాలా మహత్యమైన దర్గా. చాలా మంది భక్తులు, హిందూ ముస్లిం సోదరులందరూ విచ్చేసి వారి కృపకు పాత్రలు అవుతుంటారు. అక్కడ మహత్యం ఏంటంటే ఎంత పెద్ద వాన వచ్చినా, తుఫాన్ వచ్చినా, రైల్వే బ్రిడ్జ్ పై నుంచి నీళ్లు పోయినా కూడా దర్గా లోపల ఉంది. రైల్వే ట్రాక్ ఇరవై అడుగులు లోపల ఉంది. ఉన్నా కూడా ఒక్క చుక్క నీళ్లు కూడా దర్గాను ముట్టుకోవు. అది దర్గా వారి స్వామి వారి మహత్యము. ఆ మహత్యం వల్ల అక్కడికి వస్తారు భక్తులు అందరూ, హిందూ ముస్లిం సోదరులు అందరూ వచ్చి వారి కృపకు పాత్రలు అవుతారు. ఇవాళ ఇరవై రెండవ తేదీ స్వామి వారి తహలీల్ ఫాతిహ అంటే చిన్న దినము జరిగినది. ఈ చిన్న దినములో సుమారు ఐదు వేల మందికి అన్న ప్రసాదము దర్గా కమిటీ వారి ద్వారా, హసన్ పీరా ముర్షద్ గారి ద్వారా, వారి కమిటీ ద్వారా అన్న ప్రసాదం అందరికీ పంచబడింది. అందరూ భక్తులందరూ, హిందూ ముస్లిం సోదరులందరూ ఈ దర్గాను విచ్చేయడం విశేషం. ఇది హిందూ ముస్లింల ఐక్యతకు నిదర్శనం.
Avenue Senior Secondary School, Brahmanandapuram, Nellore.